నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. నిన్న శుక్రవారం రాజమండ్రిలో ఉండవల్లి అరుణ్ కుమార్, మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మీడియా సమావేశంలో ఆయన మాటలను చూసినట్లయితే, ఆయన స్టేట్మెంట్ చూసినట్లయితే ప్రజాస్వామ్యము మనుగడకు ప్రశ్నార్థకమైపోతుంది. ఆయన మాటల్లో ఏమంటున్నారు? ఈవీఎం మిషన్లు అరవై లక్షల ఈవీఎం మిషన్లు ఆర్డర్ ఇస్తే, తయారు చేస్తే ఎలక్షన్ కమిషన్ నలభై లక్షల ఈవీఎంలే ఉపయోగించిందంట. మరి ఈ ఇరవై లక్షల ఈవీఎంలు ఎవరు వాడారు, ఎవరికి వెళ్ళినాయి? ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ తప్ప ఏ వ్యవస్థ కానీ, ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ ఇండస్ట్రీస్ కానీ, ఎక్కడ ఏ సంస్థలు కానీ, ఏ సొసైటీలు కానీ ఈవీఎంలు మిషన్లు వాడటము నిషిద్ధము రాజ్యాంగబద్ధంగా. ఒక్క ఎలక్షన్ కమిషన్ మాత్రమే ఉపయోగించాలి. అటువంటివి ఇరవై లక్షల ఈవీఎం మిషన్లు ఏమైనాయి? అదే కనుక నిజమైతే ప్రజాస్వామ్యానికి ప్రమాదము పొంచి ఉన్నట్లే. ఆ ఈవీఎంలు మిషన్లు కనుక మిస్యూజ్ చేసినట్లయితే ఎలక్షన్లు ప్రశ్నార్థకమైపోతాయి. ఇది ప్రజాస్వామ్య దేశం, శాంతియుతంగా ప్రజాస్వామ్య దేశంలో ఎలక్షన్లు శాంతియుతంగా నిర్వహించవలసిన గురుతర బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. ఆ ఎలక్షన్ కమిషన్ మరి సమాధానం చెప్పాలి కదా. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా అడిగినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎన్ని ఈవీఎంలు ఆర్డర్ ఇచ్చింది, ఎన్ని వచ్చినవి, ఎన్ని ఉపయోగించారు? ఏ సంస్థ కూడా ఎలక్షన్ కమిషన్ కనుక ఆర్డర్ ఇవ్వకపోతే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కనుక ఆర్డర్ ఇవ్వకపోతే ఏ సంస్థ కూడా ఈవీఎం మిషన్లు ఎక్కువగా తయారు చేయకూడదు. మరి ఆ సంస్థలు తయారు చేసినటువంటి సంస్థలు ఇరవై లక్షల ఈవీఎంలు ఎందుకు ఎక్స్ట్రా తయారు చేసినాయి? దానివల్ల చాలా ప్రమాదం ఉంది. మన దేశంలో, మన దేశానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల్లో ప్రజాస్వామ్యం ఎటువంటి పరిస్థితుల్లో ఉందో మనం చూస్తున్నాం. అది మన దేశానికి మంచిది కాదు. ఆయన మాటల్లోనే, ఆయన స్టేట్మెంట్లోనే ఒక పత్రికలో వచ్చినటువంటి వార్తను చూద్దాము ఎలా ఉందో. భవిష్యత్తులో ఎలక్షన్లు పెట్టడం అనవసరం. ఇంకా ఇప్పుడే కనుక ఈవీఎం మిషన్లు వాడి మిస్యూజ్ చేసినట్లయితే భవిష్యత్తులో ఎలక్షన్లో కూడా జరగదని గ్యారంటీ ఏమైనా ఉందా? అటువంటప్పుడు అటువంటి మిషన్లు తయారు చేసుకుని అటువంటి ఎలక్షన్లు నిర్వహించినట్లయితే ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకు? దేశంలో ఎలక్షన్లు పెట్టడం ఎందుకు? ఎలక్షన్లో గెలిచామని ప్రకటించుకోవడం ఎందుకు? ఓడిపోయామని విమర్శించడం ఎందుకు? ఇంకా అనవసరం. అది ఎన్నికల ఎన్నికల సంఘమే దీనికి సరైనటువంటి సమాధానం చెప్పాలని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్తున్నారు. ఆయన మీడియా సమావేశంలో ఏ విధంగా అన్నారో చూడండి. దేశవ్యాప్తంగా ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఇరవై లక్షల ఈవీఎంలు కనపడకుండా పోయాయంట. కమ్యూనిస్టులు ప్రజల నుంచి వస్తున్న ఆరోపణలపై సీఎం chandrababunaidu స్పందించాలని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈ ఎన్నికల నిమిత్తం అరవై లక్షల ఈవీఎంలు దిగుమతి చేసుకుంటే వీటిలో నలభై లక్షలు వినియోగించారని, మిగిలిన ఇరవై లక్షల ఈవీఎంలు ఎక్కడో ఒక చోట ఉండాలి కదా అని ప్రశ్నించారు. ఈవీఎంల వినియోగం విషయమై సమాచార హక్కు చట్టం ద్వారా ఎన్నికల కమిషన్ను కోరితే తమకేం తెలియదని, ప్రభుత్వం తమకు ఇచ్చిన ఈవీఎంలనే ఉపయోగించామని చెప్పడం విడ్డూరంగా ఉందని ఉండవల్లి అన్నారు. రాజమహేంద్రవరంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇదే విషయమై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎన్నికల కమిషన్ను అడగాలంటూ తప్పించుకుంటుందని ఆరోపించారు. ఓ కమ్యూనిస్టు నేత సైతం ఇదే అనుమానం వ్యక్తం చేశారన్నారు. ఈవీఎంల గోల్మాల్ అంశాన్ని ఒక కమ్యూనిస్టు నాయకుడు తన దృష్టికి తీసుకొచ్చారని ఉండవల్లి చెప్పారు. గతంలో ఈవీఎంల పనితీరుపై చంద్రబాబు అనుమానాలు వ్యక్తం చేసినందున ఇప్పుడు ఈవీఎంల గోలుమాలుపై విచారణకు ఆయన డిమాండ్ చేయాలని కోరారు. తాము వేసిన ఓటు ఎవరికి వెళ్ళిందోననే అపోహ మా ప్రస్తుతం నెలకొందని, ప్రజల్లో అటువంటి అనుమానం రావడం మంచిది కాదని ఆయన అభిప్రాయపడ్డారు. దీనిపై చంద్రబాబు దృష్టి పెట్టాలని ఉండవల్లి సూచించారు. కేంద్రంలో ఎన్డీఏ, ఇండియా కూటములకు ఓట్లు తేడా కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మాత్రమేనన్నారు. అహంకారం పెరిగిపోయిందని ప్రధాని మోడీని ఉద్దేశించి ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ అన్ని ఉండవచ్చన్నారు. అయితే ఇంకో ఇంకా ఏమంటున్నారంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నిస్పృహ చెందవలసిన అవసరం లేదు. ఓటమి చెందినంత మాత్రాన వచ్చిన ఓట్లను కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ఉదాహరణగా తమిళనాడులో జరిగిన ఎలక్షన్స్ను ఆయన ఏ విధంగా చెప్పారో చూద్దాం. ఒక ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని అనుకోవద్దని, ఓటమి పాలైన ఆ పార్టీ నాయకులు నిరాశ చెందాల్సిన అవసరం లేదన్నారు. పదకొండు స్థానాలే వచ్చినా ఆ పార్టీ ఓట్లు శాతం బాగుందని, వారికి మళ్ళీ మంచి రోజులు రావచ్చని ఉండవల్లి చెప్పారు. గతంలో ఓటమి చెందిన చంద్రబాబు ప్రస్తుత గెలిపే దీనికి నిదర్శనమన్నారు. ఇదే తరహా పరిస్థితులు తమిళనాడు రాజకీయాల్లో సైతం గతంలో చోటు చేసుకున్నాయని చెప్పారు. తమిళనాడులో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎంజీ రామచంద్రన్ మరణానంతరం జరిగిన ఎన్నికల్లో కరుణానిధి పార్టీకి నూట అరవై తొమ్మిది, జయలలిత పార్టీకి ముప్పై సీట్లు వచ్చాయని, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో జయలలితకు రెండు వందల ఇరవై ఐదు, కరుణానిధికి ఏడు సీట్లు మాత్రమే వచ్చాయని గుర్తు చేశారు. అయినప్పటికీ ప్రతిపక్ష పాత్ర పోషించారని చెప్పారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరులో కరుణానిధి రెండు వందల ఇరవై ఒక్క సీట్లు సాధించగా జయలలిత కేవలం నాలుగు స్థానాలకే పరిమి పరిమితమయ్యారని, మళ్ళీ రెండు వేల పదకొండులో ఎన్నికల్లో జయలలిత ఏకంగా రెండు వందల మూడు సీట్లు సాధించారని చెప్పారు. దీనిని బట్టి చూస్తే రాజకీయాల్లో నిస్సత్తువ ఉండకూడదని ఉండవల్లి అన్నారు. వైఎస్ఆర్సీపీ అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా పోషించాలని సూచించారు. అంటే జైలు తమిళనాడులో జరిగిన ఎన్నికలను కనుక ఆదర్శంగా తీసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీ పదకొండు స్థానాలు వచ్చినా ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా పోషించినట్లయితే, chandrababunaidu గారు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఆ హామీలు నెరవేర్చేటట్లుగా ప్రజల తరపున పోరాటం చేసినట్లయితే మళ్ళీ రాజకీయాలలో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ చెప్పారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ మీ.